ఎప్పుడు రొటీన్గా తిన్న టిఫిన్ తినాలంటే బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు ఇలా రైస్ ఐటెంతో bisibelebath చేసి పెట్టండి, అందరు ఇష్టంగా తింటారు. ఇలా కొత్తగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు మనకు అవైలబుల్లో ఉన్న కూరగాయలన్నీ తీసుకోవాలి. నేనైతే బీన్స్, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, వంకాయ, ఆనియన్స్, టమాటాలు, ఎర్రని టమాటాలు తీసుకోవాలి. శనగబ్యాలు, మినబ్యాలు, పెసరపప్పు, చెక్క, లవంగం మసాలా కోసం ఇవి. ఇలా ఒక కప్పు పచ్చి బఠానీలు తీసుకోవాలి, లేదంటే మామూలు బఠానీలు గంట నానబెట్టుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు కొన్ని. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో పెసరబ్యాలు, మినబ్యాలు, శనగబ్యాలు అన్నిటినీ యాడ్ చేసి దూరగా వేయించుకోవాలి, లైట్గా, మరి ఎక్కువ కాదు, లైట్గా. తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం అన్నిటినీ యాడ్ చేస్తున్నాను. వేసి ఇలా దూరగా వేయించుకోవాలి కొద్దిగా. ఇందులోనే చివరిగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసి దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేగిన తర్వాత చల్లార్చుకోవాలి కొద్దిగా సేపు. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను మసాలా పొడి ఇది. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి ఒక బౌల్లో. ఇందులోనే హాఫ్ కప్పు కందిబ్యాలు, పావు కప్పు పెసరపప్పు వేసి పై భాగం వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను 5 మినిట్స్ పాటు బియ్యంని నానబెడుతున్నాను. ఇలా కూరగాయలన్నిటిని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎర్రని టమాటా 2 చాలు, ఎక్కువ వద్దు, పుల్లగా అయిపోతుంది. ఇలా ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నిటిని యాడ్ చేస్తున్నాను. ఆలు, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, పచ్చి బఠానీలు అన్నిటిని యాడ్ చేస్తున్నాను. వంకాయలు, టమాటాలు, ఆనియన్స్. తర్వాత నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యంని కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి 5 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక కప్కి 5 కప్స్ యాడ్ చేస్తున్నాను జోరుగా కావడానికి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు, గరం మసాలా వేసి ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత చివరిగా ఇందులో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఒక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆనియన్స్ ఉంటే గోడంబి కూడా యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ వచ్చే వరకు నూనెలో ఇలా మగ్గనివ్వాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బిస్మిల్లాబాత్లో ఈ తాలింపు మొత్తాన్ని వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. టేస్ట్ అయితే అదిరింది.